Hi friends, welcome to Sai Poojitha Rythu channel. December 23, 2023 తేదీన R S రంగాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లాలో "న్యూ క్యాటగిరి" విభాగం బండ్లాగుడు పోటీలు జరిగినాయండి. వాటికి సంబంధించిన విజేతల వివరాలు. మొదటి బహుమతి సాధించిన వారు బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వాసులు. వీరి జత లాగిన దూరము 3102.06 అడుగుల దూరాన్ని లాగి వీళ్ళు 55,000 రూపాయలు బహుమతి కైవసం చేస్తున్నారండి. మొదటి బహుమతి 55,000 రూపాయలండి బీరం బుల్స్ వాళ్ళు. రెండో బహుమతి వచ్చేటప్పటికి PR memorials PR bulls Pulagam Trishottam Reddy గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వాసులు. వీరి జత లాగిన దూరము 3052.01 అడుగు దూరాన్ని లాగి వీళ్ళు 40,000 రూపాయల బహుమతి కైవసం చేస్తున్నారు. రెండో బహుమతి 40,000. మూడో బహుమతి కంబైన్ అండి. బాజారు లక్ష్మీ దేవరమ్మ గారు, కోచేరు గ్రామం, నంద్యాల జిల్లా. కంబైన్ ఆంజనేయులు గౌడ్ గారు, చిన్న చింతలరేవుల గ్రామం, గద్వాల జిల్లా వాసులు. వీరి జత లాగిన దూరము 2804.04 అడుగుల దూరాన్ని లాగి వీళ్ళు 30,000 రూపాయల బహుమతి కైవసం చేస్తున్నారు. మూడో బహుమతి కంబైన్ జత అండి. లక్ష్మీ దేవమ్మ గారు మరియు ఆంజనేయులు గౌడ్ గారు, వీళ్ళు మూడో బహుమతి సాధించారు. మూడో బహుమతి 30,000 రూపాయలు. నాలుగో బహుమతి వచ్చేప్పటికి వేగనాటి ఓస్టారెడ్డి గారు, కాజీపురం గ్రామం, బేసరవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వాసులు. వీరి జత లాగిన దూరము 2803.02 అడుగుల దూరాన్ని లాగి వీళ్ళు 20,000 రూపాయల బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతి 20,000 రూపాయలు. ఐదో బహుమతి వచ్చేప్పటికి నాగపూరి నాగరాజు గారు, బొక్కాపురం గ్రామం, మహానంది మండలం, నంద్యాల జిల్లా వాసులు. వీరి జత లాగిన దూరము 2400 అడుగుల దూరాన్ని లాగి వీళ్ళు 15,000 రూపాయల బహుమతి కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతి 15,000 రూపాయలండి. ఆరో బహుమతి వచ్చేటప్పటికి గోన లక్ష్మీ శరణ్యారెడ్డి గారు, కోట కందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వాసులు. వీరి జత లాగిన దూరము 2078.06 అడుగుల దూరాన్ని లాగి వీళ్ళు 10,000 రూపాయల బహుమతి కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతి 10,000 రూపాయలండి. ఏడో బహుమతి కోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వాసులు. వీరి జత లాగిన దూరము 1826.04 అడుగుల దూరాన్ని లాగి వీళ్ళు 5,000 రూపాయల బహుమతి కైవసం చేస్తున్నారు. ఏడో బహుమతి 5,000 అండి.
8వ బహుమతి వచ్చేటప్పటికి మద్దయ్య గారు, వెంకటనాయనిపల్లి గ్రామం, దోడు మండలం, నంద్యాల జిల్లా వాసులు. వీరి జత లాగిన దూరము 715 అడుగులు దూరాన్ని లాగి వీళ్ళు 3000 రూపాయల బహుమతి కైవసం చేసుకున్నారు.